హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Gagan ఇంకా నయని ఇలా బయటికి వెళ్ళిందని తెలుసుకొని అక్కడున్న పోలీస్ ఆఫీసర్తో ఆ రాజారాం సెల్లోకి వెళ్తాడు. వెళ్ళి వాడికి వార్నింగ్ ఇస్తాడు, నాకు తెలుసురా నువ్వు అపూర్వ మనిషి అని చెప్పి, అపూర్వ ఇచ్చిన దానికన్నా నీకు ఎక్కువ డబ్బులు ఇస్తాను, చెప్పు నిన్ను ఎవరు చేయమన్నారో ఇదంతా అని చెప్పి అంటా ఉంటే వాడు ఊరికే నవ్వుతూ ఉంటాడు. ఇంకా గగన్కి చిర్రెత్తుకొచ్చి ఫుల్ వాడిని చెదగొడతాడు. ఎంత చెదగొట్టినా సరే వాడు అలా నవ్వుతూ ఉంటాడు, కానీ వాడు ఏం ఆన్సర్ చెప్పడు. ఇంకా గగన్కి చాలా కోపం వస్తూ ఉంటుంది, ఎంతకి వీడు నోరు ఇప్పట్లేదని చెప్పి అంటాడు. నేను అపూర్వ ఇచ్చిన దానికన్నా డబ్బులు ఇస్తాను, డబ్బులు నీకు, చెప్పు ఎందుకు నువ్వు ఇలాగా నా మీద అబద్ధం చెప్పావో అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే వాడు నవ్వుతూనే ఉంటాడు తప్పించి ఎంతకీ చెప్పడు. ఇంక గగన్కి అలా కోపం వస్తూనే ఉంటుంది. ఇంక ఇటు చూస్తే నయని మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.